ఒక ఊరిలో గోపయ్య, రామయ్య అనే రైతులు ఉండేవారు. ఒకసారి గోపయ్య తన పొలంలో ఒక పక్షిని తెచ్చి కూరగా చేసుకుని తిన్నారు. దాని ఫలితం ఈ కథ. ఒకరికి హాని చేస్తే మనకే కీడు జరుగుతుంది.
నువ్వు ఒకసారి మన పొలం వెళ్ళి అక్కడ పక్షుల బెడద ఉన్నది. వాటిని తరిమివేసి జాగ్రత్తగా మన పొలం చూసుకుని రా.
సరే, నువ్వు చెప్పినట్లు పొలం వెళ్ళి వస్తాను.
నేను ఈరోజు ఒక పక్షి తెచ్చాను. దీనిని వండి అందరికీ పెట్టు.
నువ్వు తెచ్చిన పక్షి అందరికీ కూర చేసి పెడతాను. నేను కూర వండిన తరువాత మన రామయ్యకు చెప్పు, ఇంటికి వచ్చి భోజనం చేసి వెళ్ళమను.
ఈ రోజు తెచ్చిన పక్షి అందరికీ వండుతాను. గోపయ్య తెచ్చిన పక్షిని లక్ష్మి వండుతున్నది.
గోపయ్య రామయ్యకు కబురు పెట్టాడు భోజనన్నకు రమ్మని. కాసేపు అయిన తరువాత గోపయ్య వచ్చెను. రామయ్య తన పొలంలో పక్షి గురించి చెప్పేను. అప్పుడు రామయ్య, నువ్వు చేసింది తప్పు, పక్షిని చంపడం మంచిది కాదు. దీనికి పక్షులకు కోపం వస్తది, అప్పుడు నీ పొలం నాశనం చేసి వేస్తాయి.
పంట అంతా నాశనమైంది. నా దురాశనే దీనికి కారణం. ఒక ప్రాణం దీనికి ఫలితం.
నువ్వు చేసుకున్న కర్మ నువ్వు అనుభవించు.